నా వందనాలు చెల్లిస్తున్నాను. మీ అందరికీ నా వందనాలు. అలాగే కూడిక ఏర్పాటు చేసిన మా కుటుంబ సభ్యులకి ప్రతి ఒక్కరికి కూడా నా వందనాలు చెల్లిస్తున్నాను. యోహాను సువార్త పదిహేనవ అధ్యాయం
చిన్నారి చిన్నారి
యోహాను సువార్త పదిహేనవ అధ్యాయం ఒకటి నుంచి ఎనిమిది వచనాలు.
నేను ద్రాక్షవల్లిని,
నేను నిజమైన ద్రాక్షవల్లిని, నా తండ్రి వ్యవసాయకుడు.
నా తండ్రి వ్యవసాయకుడు. నాలో ఫలింపని ప్రతి తీగను
నాలో ఫలింపని ప్రతి తీగను ఆయన తీసి పారవేయును.
ఆయన తీసి పారవేయును. ఫలించు ప్రతి తీగను మరీ ఎక్కువగా ఫలింపవలెనని దానిలోని పనికిరాని తీగలను తీసివేయును.
ఫలించు ప్రతి తీగ మరి ఎక్కువగా ఫలింపవలెనని దానిలోని పనికిరాని తీగలను తీసివేయును.
నేను మీతో చెప్పిన మాటను బట్టి
నేను మీతో చెప్పిన మాటను బట్టి
మీరు ఇప్పుడు పవిత్రులై ఉన్నారు.
మీరు ఇప్పుడు పవిత్రులై ఉన్నారు.
నా యందు నిలిచియుండుడి, మీ యందు నేను నిలిచియుందును.
నా యందు నిలిచి ఉండుడి, మీ యందు నేను నిలిచి ఉందును.
తీగ ద్రాక్షవల్లిలో నిలిచియుండునట్టు గాని
తీగ ద్రాక్షవల్లిలో నిలిచి ఉంటేనే గాని తనంతట తానే ఎలాగూ ఫలింపదో, అలాగే నా యందు నిలిచి ఉంటేనే కానీ మీరు ఫలింపరు.
తనంతట తానే ఎలాగూ ఫలింపదో అలాగే నా యందు నిలిచి ఉంటేనే గాని మీరు ఫలింపరు. ద్రాక్షవల్లి.
ఈ వాక్యం నిమిత్తం చిన్న ప్రార్థన చేసుకుని వాక్య వాక్య సందేశంలోకి వెళ్దాం. అందరూ ప్రార్థనలో ఏకీభవించండి. మహాగణుడ, మహోన్నతుడు తండ్రి, మీకే వందనాలు, స్తుతులు, స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. ప్రభావ, గడిచిన కాలం నుంచి ఇప్పటి వరకు మమ్మల్ని కాచి కాపాడినందుకు స్తోత్రములు ప్రభావ. తండ్రి స్వామి, ఈ దినం దేవా తండ్రి స్వామి, ఈ కూడికని ఆది నుంచి అంతవరకు మీరే తోడుగా ఉండండి ప్రభావ. తండ్రి స్వామి, వాక్యం ద్వారా మీరే నేరుగా మాట్లాడండి ప్రభావ. విని విడిచిపెట్టేవారుగా కాకుండా ప్రభావ తండ్రి స్వామి, మా హృదయం అనే పలక మీద వాక్యం అనే విత్తనాలను దేవా తండ్రి స్వామి రాసుకునే విధంగా సహాయం దయచేయండి ప్రభావ.
అవునక్క బైబిల్
మా చిన్న ప్రార్థన మీ పాదాల చెంత చేర్చుకున్నామని నజరేయుడైన యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామమున అడిగి వేడుకొని ప్రార్థిస్తున్నాం తండ్రి. అంశం ఏంటంటే అండి, ఈరోజు ఫలించుట. ఫలించుట అనే విషయం కోసం ఈరోజు మనం మూడు అంశాలు మాట్లాడుకుందాం.
ఇందులో ఇందులో లేదు.
మూడు అంశాలు ఏంటంటే, ఎవరిలో ఫలించాలి, ఫలి మొదటిది ఎవరిలో ఫలించాలి, రెండవది ఫలించకపోతే ఏమవుతుంది, మూడవ విషయం వచ్చేసి ఫలిస్తే మనకి ఏమొస్తుంది. ముందుగా చూసుకున్నట్లయితే ఎవరిలో ఫలించాలి, మనం దేవునిలో ఫలించాలి. యోబు గారి జీవితం అందరికీ తెలుసు కదండి. ఆయనకి ఎన్ని శ్రమ ఎన్ని ఎన్నో శ్రమలు వచ్చినాయి. సాతాను చాలా విధంగా శోధించాడు. అలాగే ఆయనకున్న మిత్రులు కూడా శోధించారు. దేవుణ్ణి అవమానపరచు, దేవుణ్ణి దూషించు అనేసి అనేక రకాలుగా కూడా ఆయన ఆయన్ని హింసించారు, ఆయన్ని బాధ పెట్టారు, అవమానపరిచారు. చివరికి ఆయన కట్టుకున్న భార్య కూడా, నువ్వు దేవుణ్ణి దూషించట్లేదు, నీ దగ్గర ఉన్న వేస్ట్ అనేసి ఆవిడ ఏం చేసింది, విడిచిపెట్టేసి వెళ్ళిపోయింది. అయినా కానీ ఆయన ఏం చేశారండి, నమ్మకంగా ఉండి నమ్మకంగా ఉన్నారు, నమ్మకంగా ఉండి ఆయనలో ఫలించారు.
ఇది వీడియోవేనా?
అలాగే విశ్వాసంలో కూడా మనం ఫలించాలి. ఎలా ఫలించాలనేసి అంటే ఆదికాండం పన్నెండవ అధ్యాయం ఒకటి నుంచి మూడు వచనాలు.
ఆదికాండం పన్నెండో అధ్యాయం ఒకటి నుంచి మూడు వచనాలు చూసుకున్నాం.
యెహోవా, నీవు లేచి ఈ దేశము నుండి నీ బంధువుల యొద్ద నుండి నీ తండ్రి ఇంటి నుండి బయలుదేరి నేను నీకు చూపించిన దేశమునకు వెళ్ళుము.
యెహోవా, నీవు లేచి ఈ దేశం నుండి నీ బంధువుల యొద్ద నుండి నీ తండ్రి ఇంటి నుండి బయలుదేరి నేను నీకు చూపించే దేశమునకు వెళ్ళుము. చాలు చాలు.
నిన్ను గొప్ప జనముగా చేసి.
అంటే అబ్రహాంకి దేవుడు ఏం చెప్తున్నారనేసి అంటే, నేను చూపించే దేశానికి ఇక్కడ నుంచి వెళ్ళిపో, ఈ దేశం నుండి వదిలేసి వెళ్ళిపో, నీ తండ్రి నుంచి వెళ్ళిపో, నీ బంధువుల యొద్ద నుండి కూడా వెళ్ళిపో అనేసి అంటున్నాడు. అక్కడ ఏమున్నాయి ఆయనకి? చిన్నప్పటి నుంచి అక్కడే ఉన్నారు. దేవుని మాట విని వాళ్ళ తండ్రిని వదిలిపెట్టేసి వెళ్ళాలి, అలాగే ఆ దేశాన్ని వదిలిపెట్టేసి వెళ్ళాలి, ఆయన బంధువుల్ని కూడా వదిలిపెట్టేసి వెళ్ళాలి. ఆయన ఏం చేశాడు? దేవుని మాటకు లోబడి, ఆయన విశ్వాసానికి లోబడి, ఆయనలో దేవునిలో విశ్వాసం కలిగి ఉండి ఆయన ఏం చేశారంటే ఆయన మీద నమ్మకం కలిగి ఉండి ఆయన సమస్తాన్ని వదిలేసేసి ఆయన దేవుడు ఎక్కడికైతే చూపించారో అక్కడికి బయలుదేరి వెళ్ళారు ఆయన. అలాగే మనం కూడా దేవుని మాటకు లోబడి ఈ రోజు నాడు ఆయన వాక్యాన్ని అనుసరించి మనం కూడా మన జీవితాల్లో వాక్యాన్ని అనుసరించి వాక్యానుసారంగా మన జీవితాన్ని కట్టుకోవాలి. అలాగే జీవోపటంబం, శరీరాశ, నేత్రాశ, జీవోపటంబం. శరీరాశ అంటే ఏంటి? తండ్రి అంటే తండ్రి వద్ద నుంచి వెళ్ళిపోవాలి. తండ్రిని వదిలేసి వెళ్ళిపోతే హృదయానికి గాయమే కదా మరి. అంటే చిన్నప్పటి నుంచి పెంచారు, పైగా తండ్రి కన్న తండ్రి, ఆయన్ని వదిలి వదిలిపెట్టి వెళ్ళాలనేసి అంటే ఎవరికైనా బాధగానే ఉంటుంది కదా. అలాగే దేశం నుంచి కూడా వెళ్ళిపోవాలి అంటే ఆ దేశంలోనూ ఆయనే ఉన్నారు. అబ్రహాం గారు అదే దేశంలో పెరిగారు, అదే దేశంలో పుట్టారు. ఆయన అక్కడి నుంచి వెళ్ళిపోవాలి అంటే నా నా అనుకున్న వాళ్ళ దగ్గర నుంచి నేను వెళ్ళిపోవాలి. పైగా ఇప్పుడు మనం ఉన్నాం, మనకి ఏదన్నా ఆపద వస్తే బంధువులు వస్తారు, బంధువులు వచ్చి సాయం చేస్తారు అనేసి అన్న ఆలోచన ఒకటి మనకు ఉంటుంది. కానీ మనం ఏం చేయాలంటే ఆ జీవపుటంబాన్ని కూడా మనం వదిలేసేయాలి. శరీరాశ, నేత్రాశ, జీవపుటంబాన్ని వదిలేసి మనం కేవలం దేవుని మీద మాత్రమే ఆధారపడాలి. ఒకవేళ దేవుని మీద ఆధారపడుకోకుండా దేవునిలో ఫలించకపోతే ఏమవుతుందంటే, ఇస్కరియోతు యూదా అందరికీ తెలుసు కదండి. యేసుక్రీస్తు వారు ఏర్పాటు చేసుకున్న అపోస్తుడైన ఇస్కరియోతు యూదా ఆయన ఏం చేశారంటే దేవుని వెంటే ఉన్నారు, అద్భుత కార్యాలు చూశారు, సూచక క్రియలు కూడా చూశారు, పైగా దేవుని కూడానే ఉన్నాడు. ఆయన మన ప్రస్తుత కాలంలోనూ ఆయన్ని మనం లెక్కేసుకుంటే ఫైనాన్షియల్ మినిస్టర్ టైప్ అనమాట. అంటే అప్పట్లో ఇచ్చే కానుకలు, దైవజనులకు ఇచ్చే కానుకలు అన్నీ కలిపి ఆయన ఇస్కరియోతు యూదా ఆయన దగ్గర ఆయన సంచిలో పెట్టుకునేవారు అనమాట. ఆయన సంచిలో పెట్టుకుని ఏం చేశారంటే ఆ ధనం మీదకి ఆశ వెళ్ళి యేసుక్రీస్తుని కూడా అమ్మేశారు. అంటే ధనం ఆయన దగ్గర ఉన్నది, అయినా ఏం చేశారనేసి అంటే అక్కడ ఉన్న వాళ్ళకి భయపడి, యాజకులకు, శాస్త్రులకు, పరిసయ్యులకు, అక్కడ ఉన్న వాళ్ళకి భయపడి ఈయన ఏం చేశారనేసి అంటే డబ్బుకి లోబడి యేసుక్రీస్తు వారిని అమ్మేశారు. అమ్మేసిన తర్వాత చివరికి ఆయనకి ఏమొచ్చింది? మరణం వచ్చింది. ఆయన ఎంత వెల అయితే ఇచ్చి ఆయన యేసుక్రీస్తు నమ్మేశారో ఆ వెలతోటి ఒక స్థలం కొన్నారు. దానికి అకెల్దమా అని పేరు, అంటే రక్తభూమి అని అర్థం. అక్కడ ఆయన ఉరి వేసుకుని చనిపోయారు. అంటే దేవుణ్ణి మోసం చేశారు. మనం ఈ విధంగా మనం ఈ రోజు ఏ విధంగా ఉన్నాం? దేవుణ్ణి మోసం చేసేవారుగా ఉన్నామా? దేవుణ్ణి వాక్యానుసారంగా మనం నడిచే విధంగా ఉన్నామా అన్నది మనల్ని మనం ఒకసారి స్వపరీక్ష చేసుకోవాలి. అలాగే దేవుని వాక్యాన్ని అనుసరించకపోతే మనం అగ్నిలో వేయబడతామంట. మత్తయి సువార్త మూడో అధ్యాయం పదో వచనంలో ఉంది. మత్తయి సువార్త మూడో అధ్యాయం పదో వచనం. ఇప్పుడే గొడ్డలి చెట్ల వేరున ఉంచబడి ఉన్నది కనుక మంచి ఫలములు ఫలింపని ప్రతి చెట్టును నరకబడి అగ్నిలో వేయబడును.
ఇప్పుడే గొడ్డలి వేరు చెట్టుకు ఉంచబడి ఉన్నది గనుక మంచి పనులు ఫలించి ప్రతి చెట్టు అగ్నిలో వేయబడును.
అంటే ఏంటంటే ఇక్కడ మనం మంచి ఫలాలు ఫలించాలి. తండ్రి వ్యవసాయకుడు, పరలోకమందున్న తండ్రి వ్యవసాయకుడు, యేసుక్రీస్తు వారు ద్రాక్షవల్లి, మనం తీగలం. మనం తీగలం మంచి ఫలం ఫలించాలి. ఎవరో యేసుక్రీస్తులో ఉండి మనం మంచి ఫలాలు ఫలించాలి. మనం ఫలించకపోతే ఏమవుతుందంటే చెడ్డ ద్రాక్షలు అంటే కారు ద్రాక్షలు. యెషయా గ్రంథం ఐదో అధ్యాయంలో ఉంటుంది, చదవండి సరిగ్గా. యెషయా గ్రంథం ఐదో అధ్యాయంలో ఉంటుంది. దాంట్లోనూ ద్రాక్షవల్లి దేవుడు చూస్తున్నారంట. వ్యవసాయకుడు చూస్తూ ఉంటేనే మంచి ద్రాక్షలు కాస్తాయనేసి ఆయన ఆశపడి చూస్తున్నారనమాట. కానీ అక్కడ కాసింది ఏంటంటే కారు ద్రాక్షలు కాసినాయి. ఈరోజు కూడా లోకం అనే దాన్ని మన హృదయంలో పెట్టేసుకుని మనం కూడా మంచి ఫలాలు ఫలించలేకపోతున్నాం. అంటే కారు ద్రాక్షలు వస్తున్నాయి మన హృదయంలో నుంచి. ఈరోజు మనం మంచి ఫలం ఫలిస్తే దేవుడు మన యందు ఉంటాడు, మన యందుండి మనకి కార్యం చేస్తూ ఉంటాడు. మూడో విషయానికి వస్తే మనం దేవునిలో ఫలిస్తే ఏమవుతుంది? యోహాను సువార్త పదిహేనో అధ్యాయం ఎనిమిదో వచనంలో చూసుకున్నట్లయితే, మీరు బహుగా ఫలించడం వలన నా తండ్రి మహిమపరచబడును, ఇందువలన మీరు నా శిష్యులగుదురు. అంటే మనం దేవుని వాక్యాన్ని అనుసరించి ఆయన నామంలో రక్షణ పొంది ఆయన్ని ఎరుగుండి మనం దేవుని సువార్తను అనేకులకు చెప్పడం వల్ల మనం ఏమవుతామంటే మనం ఆయనకి శిష్యులు అవుతాం అనమాట. ఆయన మహిమపరిచే అవకాశం ఎంతోమందికి రాదు. అంటే దేవుని తెలుసుకున్న వారికి మాత్రమే మహిమపరచడానికి ఉంటుంది. దేవుని తెలుసుకోలేని వారికి దేవుని ఇతరులకి చెప్పగలరా ఎవరైనాను? కానీ మనకి అవకాశం ఉంది. యేసుక్రీస్తు వారిని నలుదిశలా నలుదిక్కులా మనం చెప్పడానికి మనకి అవకాశం ఉంది. మన ఇరుగు పొరుగు వారికి కూడా మనకి అవకాశం ఉంది. కానీ మనం ఏం చేస్తామంటే ఎదుటివారు ఏ బాధలో ఉన్నారన్నది మనం అర్థం చేసుకోం. కానీ ఆ బాధను అర్థం చేసుకోకుండా వెనకాల ఆవిడ ఎలాగమ్మా ఈయన ఎలాగమ్మా అనేసి మనం లోకానుసారం ఇష్టమైన విషయాలు మాట్లాడుకుంటాం. అవి వేస్ట్. వాటి వల్ల మన హెల్తే ఖరాబ్ అవుతుంది, మన హెల్తే పాడవుతుంది. అంటే వాటిని ఆలోచిస్తూ ఉంటాం, తలపోటు వస్తుంది. ఎక్కువసేపు వాటి మీద ఆలోచిస్తాం, వాటి మీద దృష్టి పెడతాం. ఇంట్లో మనం ఏం చేస్తున్నామో కూడా తెలియదు. అలాంటి విషయాల్ని మనం దూరంగా విడిచిపెట్టేయాలి. అలాంటి విషయాన్ని మనం దూరంగా విడిచిపెట్టేసేసి దేవుని వాక్యాన్ని అనుసరించి నడిస్తే మనం తండ్రిని మహిమపరుస్తాం. తండ్రిని మహిమపరుస్తాం, పైగా మనం ఆయనకి శిష్యులు అవుతాం.
ఆయన శిష్యులు అధి అయ్యే అధికారం ఇస్కరియోతు యూదాకి ఇచ్చారు. కానీ ఆయన ఏం చేశారు? దుర్వినియోగం చేసుకున్నారు. కానీ ఈరోజు మనం ఏం చేయాలి? మనకు కూడా అవకాశం ఇచ్చారు, శిష్యులు అయ్యే అవకాశం ఇచ్చారు, ఆయన మహిమపరిచే అవకాశం కూడా మనందరికీ ఇచ్చారు, ఈరోజు మనకి ఇచ్చారు. కానీ మనం ఏం చేయాలి? ఈరోజు ఇదే రక్షణ దినం అనేసి బైబిల్ వాక్యంలో సెలవిస్తుంది. రక్షణ పొందలేని వారు ఎవరైనా ఉంటే ఆ రక్షణ పొందండి. ఎందుకంటే ఏ క్షణం ఏ నిమిషాన ఏం జరుగుతుందో ప్రతి ఒక్కటి కూడా మన చేతుల్లో లేదు. ప్రతి ఒక్కటి కూడా మన చేతుల్లో లేదు. కువైట్లో ఉంది మా అమ్మగారు, అంటే బాగానే ఉంది, బాగానే చేస్తుంది పని. చేస్తూ ఉండగా అన్ఎక్స్పెక్టెడ్గా ఫీవర్ వచ్చేసింది. నాలుగు రోజులు అలాగే మంచం మీద ఉంది, లెగలేకపోతుంది. మంచం మీద కూర్చొని కూడా లెగలేకపోతుంది, అడుగులు వేయలేకపోతుంది. ఎందుకు కారణం ఏంటనేసి హాస్పిటల్కి తీసుకెళ్తే బ్లడ్ టెస్ట్, యూరిన్ టెస్ట్ అవి చేసిన తర్వాత అన్నారు, నీకు ఊపిరి అందట్లేదమ్మా, ట్యాబ్లెట్లు వాడండి అనేసి అని చెప్పారు. చెప్పిన తర్వాత అలాగే వాడింది, బాగానే కొద్దిగా తగ్గింది. తర్వాత ఇక్కడ శనివారం, పోయిన శనివారం ప్రార్థనలో పెట్టాను. మీరందరూ ప్రార్థన చేశారు. ప్రార్థన చేసిన ప్రతి ఒక్కరికి కూడా నా వందనాలు చెల్లిస్తున్నాను. అయితే మంచం మీద నుంచి తిరిగి లేచి లేచి నడవలేని మా అమ్మ ఈరోజు లేచి పనిచేస్తుంది. అక్కడ దేవుడు కార్యం చేశాడు. ఎందుకంటే అమ్మ దేవుని మీద ఆధారపడింది. ఈరోజు మరియక్క గారు కూడా ఆ రోజు మంచం మీద ఐసీయూలో ఉండగాను, దేవా నాకు కార్యం చెయ్యి, నాకు కార్యం చేస్తే నా జీవితాంతం నేను ఒక సాక్షి స్తంభంలాగా నేను నిలబడతాననేసి అక్కడ సాక్ష్యం చెప్పుకున్నారు. పైగా అదే శనివారం వచ్చి ఇక్కడ సాక్ష్యం కూడా చెప్పుకున్నారు. అంటే ఏం జరుగుతున్నారు, ఏం జరుగుతుంది వాళ్ళ జీవితంలో? దేవుని విత్తనాన్ని, దేవుడు చేసే విత్తనాన్ని, ఆయన వాక్యాన్ని మన హృదయంలో పెట్టుకుని ఫలిస్తున్నారు అనమాట. అంటే దేవుని మీద ఆధారపడితే మన జీవితాలు ఫలిస్తాయి. ఎవరైనా రక్షణ పొందకపోతే రక్షణ పొందండి. ఎందుకంటే ప్రతి ఒక్క రోజు కూడా మన చేతుల్లో లేదు. నిన్న ఆరోగ్యంగా ఉన్నవారు ఈరోజు అనారోగ్యం పాలవుతున్నారు. ఈరోజు ఆరోగ్యంగా ఉన్నవారు రేపు ఎలా ఉంటారో కూడా తెలియదు. అలాగే ప్రతి ఒక్కరు కూడా సాతాను సంబంధంలో కాకుండా దేవుని సంబంధంలో ఉండి దేవుని వాక్యంలో ప్రతి ఒక్కరు బలపడాలనేసి, దేవుని వాక్యంలో అందరూ ఫలించాలని కోరుకుంటున్నాను. ఈ వాక్యం మన వెనుకల్లో దేవుడు దీవించి ఆశీర్వదించుగాక.
ఆమేన్. తలలు వంచండి, కళ్ళు మూసుకొని విన్న వాక్యాన్ని బట్టి చిన్న ప్రార్థన చేసుకుందాం.
ప్రార్థన. మహాగణుడా, మహోన్నతుడు తండ్రి, మీకే వందనాలు, స్తుతులు, స్తోత్రం చెల్లిస్తున్నాను ప్రభా. తండ్రి, ఇక్కడ నన్ను నిలబెట్టిన దానిని బట్టి మీకే స్తోత్రం చెల్లిస్తున్నాను ప్రభా. తండ్రి, చిన్న వాక్యం విత్తబడిన దాన్ని బట్టి స్తోత్రాలు ప్రభా. తండ్రి, ప్రతి ఒక్కరి మనసులో ప్రభా తండ్రి నిన్న ఫలించే వారిగా తండ్రి మీ నామాన్ని మహిమపరిచే విధంగా ప్రభా, మీకు శిష్యులయ్యే విధంగా తండ్రి నిన్న ప్రతి ఒక్క శ్రమను కూడా ప్రభా ప్రతి ఒక్క శ్రమను, ప్రతి ఒక్క అవమానమును ప్రభా, ప్రతి ఒక్క విధమైన బాధల నుంచి ప్రభా తట్టుకొని ప్రభా నీ నామాన్ని కేవలం నీ నామాన్ని మాత్రమే మహిమపరిచే విధంగా తండ్రి ప్రతి ఒక్కరి జీవితాల్లోనూ కార్యం జరిపించండి ప్రభా. వినిన వాక్యాన్ని దేవా తండ్రి నేను విని వదిలిపెట్టేవారుగా కాకుండా ప్రభా తమ హృదయం అనే పలకల మీద రాసుకుని వాక్యానుసారంగా జీవించే జీవితాన్ని ప్రతి ఒక్కరికి దయచేయమని మా ఈ చిన్ని ప్రార్థన మీ పాదాల చెంతకు చేర్చుకొనమని నజరేయుడైన యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామములో అడిగి వేడుకొని పొందుకొనుచున్నాము పరమ తండ్రి.
ఆమేన్. హల్లెలూయా. మంచిగా చెప్పిన వందనాలు. సమయంలో ఒకరి తర్వాత ఒకరు ప్రార్థన చేద్దాం. ముగిసి ప్రార్థన, కుటుంబం కొరకు ప్రార్థన చేయండి అమ్మ, చెప్పిన విషయాల కోసము. నిన్న చేయని వారు ఈరోజు ప్రార్థన చేయండి.